ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రికి 8:40 తర్వాత కన్యారాశి వారికి వార్త అందబోతుంది. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి మొబైల్ నెంబర్ 9515466718.
మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ జాతకం గురించి, వాళ్ళ రాశి ఫలాల గురించి తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తుంటారు. ఈ కన్యా రాశి వారు మనం చూస్తే గనక రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. ఇతరుల విషయాలు కూడా అలాగే గోప్యంగా ఉంచుతారు. సమాచారాలు సేకరిస్తారు. విలక్షణమైనటువంటి పద్ధతులు వీరు అవలంబిస్తారు. వీరి యొక్క హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే విషయాన్ని చెప్పుకోవాలి.
బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు రాత్రి 8:40 తర్వాత ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తను ఈరోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కెరీర్ పరంగా అవకాశం కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి డబ్బు సమకూరటం కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క ప్రయత్నం ఫలించడం కావచ్చు. ఈ విధంగా కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటిది కానీ ఒక గుడ్ న్యూస్ అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే పెద్ద సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. అంటే చాలా కాలంగా కుటుంబ సభ్యులతో మీరు ఒక సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం లభించక మీరు ఎంతగానో సతమతమవుతున్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుంది. ఈరోజు మీకు రాజకీయ చేనేతలకు కలుసుకునే ఒక మంచి అవకాశం కోసం రాబోతుంది. అలాగే ఈ రోజుపై అధికారుల వల్ల మీరు ఒక మాట పడవలసిన పరిస్థితి కూడా ఉద్యోగస్తుల జీవితంలో ఉంది. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు సపోర్ట్గా నిలుస్తారు. మీరు ఏ తప్పు చెయ్యలేదని మీ యొక్క పై అధికారులు ముందు వారు గట్టిగా మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా సపోర్టుగా నిలిచి వ్యక్తుల వల్ల మీ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే వ్యాపారంలో మీరు లాభాలు బాగా చూపిస్తారని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వామితో చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకున్న పనులన్నీ కూడా మిశ్రమంగా పూర్తి అవుతాయి. అలాగే ఈరోజు పై అధికారుల వల్ల మీరు ఒక మాట పడవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో ఉంది. అలాగే తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు సపోర్టుగా నిలుస్తారు. మీరు ఏ తప్పు చేయలేదని మీ యొక్క పై అధికారులు ముందు మీరు గట్టిగా మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా సపోర్టుగా నిలిచే వ్యక్తులు వల్ల మీకు ఒక సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే వ్యాపారంలో మీరు లాభాలు ఎక్కువగా చూస్తారని చెప్పుకోవాలి. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వామితో చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు గడపబోతున్నారు. కానీ చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ అవకాశం రావాలని చాలా కాలం దూరంగా చూస్తున్నారో అవమానం మీకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్త రాత్రి 8:40 తర్వాత దానికి సంబంధించినటువంటి శుభవార్తను అయితే ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మరిన్ని శుభప్రదమైన ఫలితాలను కన్యరాశి వారికి శివారాధన తప్పనిసరిగా మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే పేదలకు, అనాథలకు గొడుగులను, పాదరక్షలను దానంగా ఇవ్వండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.